అందరికీ నమస్కారం అండి. Ganta TVకి స్వాగతం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ద్వారా మనం ఎన్నో విజ్ఞానదాయకమైన ఆరోగ్య సంబంధమైన అంశాలను చర్చిస్తున్నాం కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం చర్చించుకునేటువంటి అంశం ఏంటంటే, ముంచుకొస్తున్న ఆరోగ్య సమస్య అయిన ఊబకాయం, తద్వారా వచ్చేటువంటి సుగర్ వ్యాధి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఈ ఊబకాయం ఏంటంటే, మనం తీసుకున్నటువంటి ఆహారం శక్తిగా మారటం, ఆ శక్తిగా మారినటువంటి ఆహారాన్ని ఖర్చు చేయటంలో సమతుల్యత లోపించటం వల్ల ఆ మిగిలిపోయినటువంటి శక్తి శరీరంలో దాచబడటాన్ని అధిక బరువు లేకపోతే ఊబకాయం అని అంటారు. ఈ ఊబకాయం, అధిక బరువు సమస్యని 1990 వరకు ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. అయితే ప్రస్తుతం ప్రపంచ ఆరోగ్య సంస్థ అయిన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ 2030 నాటికి ఈ ఊబకాయ సమస్యను గురించి సరైన చర్యలు తీసుకోవాలి, చక్కటి ప్రణాళికను సిద్ధం చేసుకుని ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనేటువంటిది సమస్యను ప్రపంచ దేశాల ముందు పెట్టడం ద్వారా ఈ సమస్యను ప్రపంచం ముందు పెట్టడం జరిగింది. సో ఈ యొక్క ఊబకాయం గురించి ప్రతి దేశం కూడా చాలా సీరియస్గా ఆలోచించడం మొదలుపెట్టింది. యాక్చువల్గా ఈ యొక్క ఊబకాయం అనేది దానివల్ల వచ్చేటువంటి వ్యాధులు మనకి 70% వరకు ఈ అధిక బరువులు వస్తున్నాయి. ఈ అధిక బరువు వల్ల వచ్చేటువంటి వ్యాధుల్లో చాలా ముఖ్యమైనటువంటిది ఏంటంటే సుగర్ వ్యాధి, జీర్ణకోశ సమస్యలు, కిడ్నీ సమస్యలు, నిద్రలేమి, ఇటువంటి సమస్యలు వస్తాయని చెప్పి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా నిర్ధారణకు వచ్చింది. సో ఈ సమస్యను చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఊబకాయం, అధిక బరువుతో బాధపడుతున్నటువంటి దేశాల్లో అమెరికా, చైనా తర్వాత మన భారతదేశం మూడో స్థానం ఆక్రమించుకోవడంతో పరిస్థితి ఎంత జటిలంగా ఉందో మనందరం అర్థం చేసుకోవచ్చు.
పెద్దవారిలో దాదాపు 12.41% మంది, అంటే దేశ జనాభాలో 8 కోట్ల మంది పైగా ఈ అధిక బరువుతో, ఊబకాయంతో బాధపడుతున్నారని చెప్పి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు గణాంకాల ద్వారా శాస్త్రీయంగా మనం ముందుకు పెట్టారనమాట. సో ఈ సమస్యను ప్రస్తుతం మన భారతదేశం ఒబెసిటీ క్రైసిస్ అనేటువంటి పరిస్థితిని చాలా సీరియస్గా డిస్కస్ చేయటం మొదలుపెట్టింది. మనం ఊబకాయంతో ఉన్నామా లేకపోతే ఆరోగ్యవంతంగా ఉన్నామా అని తెలుసుకోవడానికి బాడీ మాస్ ఇండెక్స్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ బిఎంఐ అంటారు దాన్ని. ఈ బిఎంఐని తెలుసుకోవటం చాలా ఈజీ. గూగుల్కి వెళ్ళి బిఎంఐ అంటే ఒక క్యాలిక్యులేటరు మన ముందు వస్తుంది. దాన్ని మనం మన ఎత్తుని సెంటీమీటర్లుగాను మన బరువుని కేజీలుగాను దానికి అప్లై చేసినట్లయితే మన బిఎంఐ మన ముందు వస్తుంది అనమాట. ఇప్పుడు ఉదాహరణకి నా యొక్క బిఎంఐ తెలుసుకోవడం ఎలా అంటే, నా ఎత్తు 5 అడుగుల 7 అంగుళాలు, దీన్ని సెంటీమీటర్లుగా 170 సెంటీమీటర్స్గా, తర్వాత నా బరువు 70 కేజీలు, దీన్ని 170 centimetres by 70 kgs is equal to నా బిఎంఐ 24.2. అయితే నేను ఆరోగ్యవంతమైన కేటగిరీలో ఉన్నానా లేకపోతే ఒబెసిటీతో ఉన్నానా అని తెలుసుకోవడానికి చిన్న పట్టిక ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఒక పట్టిక ద్వారా ఏంటంటే 18.5 కంటే తక్కువ ఉన్నట్లయితే వాళ్ళు అండర్ వెయిట్ కేటగిరీలోకి వస్తారు, వాళ్ళు ఖచ్చితంగా బరువు పెరగాలి. అదేవిధంగా 19 నుండి 24.9 వరకు ఉన్నటువంటి కేటగిరీలో ఉన్న వాళ్ళు ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తులుగా పరిగణించబడతారు. ఇప్పుడు నేను 24.2 కనుక హెల్తీ పర్సన్గానే పరిగణించవచ్చు. అదేవిధంగా 25 నుంచి 29.9 కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు అధిక బరువు, వాళ్ళు ఖచ్చితంగా బరువు తగ్గాలి. ఈ 30 నుంచి ఎబోవ్ వాళ్ళు ఊబకాయం, వీళ్ళు ఖచ్చితంగా బరువు తగ్గాలి, లేకపోతే చాలా సమస్యలు వాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అధిక బరువు వల్ల మనం ముందే చెప్పుకున్నాం షుగర్ వ్యాధి వస్తుందని చెప్పి. ఈ షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా రైస్, ఈ చపాతీలు తీసుకోవటం పూర్తిగా నిషేధించుకోవాలి, పూర్తిగా మానేయాలి.
మరి చాలామంది అనుకుంటూ ఉంటారు బ్రౌన్ రైస్ తింటే బాగుంటుందని చెప్పి. బ్రౌన్ రైస్లో కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ ఉంటుంది కనుక అది కూడా తగ్గించుకోవటం మంచిది, మానేయటం ఇంకా మంచిది. సరే, మరి ఇవన్నీ మానేస్తే మనం ఏం తీసుకోవాలనేది చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. మనం మార్కెట్లో రాజ్మా, కాబూలి శనగలు, పల్లీలు ఇటువంటివి దొరుకుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం తీసుకుని మన దగ్గర పెట్టుకున్న తర్వాత రాత్రి చెప్పినటువంటి ఆహార పదార్థాల్లో, పప్పు దినుసుల్లో 2 రకాలు రాజ్మా కానీ, కాబూలి శనగ కానీ, లేకపోతే బొబ్బర్లు కానీ, సోయాబీన్స్ కానీ ఏదో 2 రకాలని గుప్పుడు గుప్పుడుగా తీసుకుని రాత్రి నానబెట్టాలి. 8 గంటలు నానిన తర్వాత ఉదయం వాటిని ఉడకబెట్టాలి. పచ్చిగా తింటే చాలామందికి కడుపు నొప్పి సమస్యలు వస్తూ ఉంటాయి కనుక వాటిని ఉడకబెట్టి తినాలన్నమాట. ఉడకబెట్టే ముందు రుచి కోసం కాస్త ఉప్పు, కాస్త కారం, అలాగే కరివేపాకు. ఈ కరివేపాకు మనం తినటం వల్ల ఏంటంటే డైమెన్షియా, అల్జీమర్స్ రాకుండా కాపాడుతుందని చెప్పి పరిశోధనలో తెలిసింది కనుక కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే మునగాకు. మునగాకులో విటమిన్ ఏ, తర్వాత కాల్షియం చాలా ఎక్కువ ఉంటాయి కనుక వీటన్నింటిని వేసి కొద్దిసేపు ఉడికించాలి. ఉడికించిన తర్వాత మనం ఎంతైతే ఉడికించామో దాన్ని 2 సగభాగాలు చేసుకుని సగభాగం ఉదయం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవాలి, మిగతా సగం లంచ్గా మనం అట్టే పెట్టుకోవచ్చు. తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకున్న తర్వాత ఒక గ్లాసుడు మజ్జిగ తాగాలి. ఎందుకంటే చాలామందికి ఈ ఉడికించినటువంటి ఈ రాజ్మా, ఈ పప్పు దినుసులు తినటం వల్ల కొంత గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుందని చెప్పి అంటూ ఉంటారు కనుక మజ్జిగ తీసుకున్నట్లయితే దాన్ని కూడా మనం అధిగమించవచ్చు. ఆ తర్వాత లంచ్కి మనం ఎలాగో సగం అట్టే పెట్టుకున్నాం కనుక దాన్ని తీసుకుని కూర ఎక్కువ మొత్తంలో తీసుకోవాలి, క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. దాని ద్వారా మనకి మంచి ప్రోటీన్ ఫుడ్ వస్తుంది. తర్వాత గ్లాసు మజ్జిగ అందుబాటులో ఉంటే గ్లాసు మజ్జిగ తీసుకోవచ్చు. ఈ రెండు బ్రేక్ఫాస్ట్ అయింది, లంచ్ అయిపోయింది. తర్వాత సాయంత్రం 5 ఆ ప్రాంతంలో మనం స్నాక్స్ రూపంలో ఏమన్నా అంటే ఓట్స్ తీసుకోవచ్చు, లేకపోతే ఒక జామ పండు ఏదైనా తీసుకోవచ్చు. నైట్ డిన్నర్ చాలా ఎర్లీగా చేయాలి. ఆ డిన్నర్ అన్ని ఫ్రూట్సే, యాపిల్ కానీ, లేకపోతే పైనాపిల్ కానీ, బొప్పాయి కానీ, కర్బూజా కానీ, జామ పండు కానీ, ఇవన్నీ తీసుకొని ఒక గ్లాసుడు రాగి జావ, ఈ రాగి జావ తీసుకోవటం వల్ల నిద్ర బాగా వస్తుందని చెప్పి పరిశోధనలు తేలింది. సో ఈ విధంగా చేసినట్లయితే దాదాపు ఒక నెల రోజుల్లో మనం బరువు తగ్గడానికి, తద్వారా షుగర్ని నియంత్రణలో పెట్టుకోవడానికి సాధ్యమవుతుంది. అదేవిధంగా ఇంకొక చిన్న ఆరోగ్య టిప్ ఏంటంటే, మనకి గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు విత్తనాలు ఈ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. పుచ్చకాయ గింజలు, ఇవన్నీ కూడా మనం కొద్ది కొద్దిగా 4 స్పూన్లు రాత్రి నానబెట్టి ఉదయం తీసుకున్నట్లయితే మనకి చాలా ఆరోగ్యవంతమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఈ యొక్క వీడియోలో ఊబకాయాన్ని, అధిక బరువుని ఎలా తగ్గించుకోవాలని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులందరూ కూడా పంపించండి. ఆరోగ్యవంతమైనటువంటి జీవితం గడపడానికి దోహదం చేయండి. Thank you one and all.